ఓ పిల్ల, ధోని ఎప్పటి నుండో రిటైర్ అవుతాడు అనిపిస్తుంది. కానీ ప్రతిసారి ధోని ఆడుతూనే ఉన్నాడు. అసలు ధోని IPL 2025లో మళ్ళీ కనపడే ఛాన్స్ ఉందా పిల్ల? ధోని రిటైర్మెంట్ పైన ఈసారి డిసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయట కదా పిల్ల, నిజమేనా?
అవును పిల్లగా, కానీ ధోని ఎప్పుడు ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటాడో ఎవ్వరికి తెలియదు కదా పిల్లగా. అయితే 30 జూలై నాడు జరిగిన బీసీసీఐ అండ్ ఓనర్స్ మీట్లో రిటెన్షన్స్ అండ్ పర్స్ గురించి డిస్కషన్స్ అయినాయి. ఆ మీట్లో KKR owner Shahrukh Khan and Punjab owner Wadia మధ్య గొడవైంది. షారుఖ్ ఖాన్ ఏమో టీంలో ఎక్కువ మంది ప్లేయర్స్ని రిటైన్ చేసుకోవాలి, అప్పుడే టీం కోర్ గట్టిగా ఉంటుందని వాదించిండు. ఇంకోవైపు పంజాబ్ ఓనర్ వాదియా అయితే ప్లేయర్ రిటెన్షన్స్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిదని గొడవ పడ్డారు.
కానీ ధోని హైదరాబాద్లో ఏదో ప్రమోషనల్ ఈవెంట్లో IPL 2025 గురించి అప్డేట్ ఇచ్చిండంట కదా పిల్ల, దాని గురించి కొంచెం చెప్పు.
అవును పిల్లగా, నిజమే. ధోని హైదరాబాద్లో ఒక ప్రమోషనల్ ఈవెంట్లో మాట్లాడుతూ IPL 2025లో మీరు ఆడుతున్నారా అని అడిగిన ప్రశ్నకి ఈ విధంగా ఆన్సర్ ఇచ్చిండు. అది టోటల్గా బీసీసీఐ అండ్ ఫ్రాంచైజెస్ మీద డిపెండ్ అయి ఉంది. ఒకవేళ 5 కన్నా ఎక్కువ రిటెన్షన్స్ ఉంటే ఫ్రాంచైజ్ ఆడే అవకాశాలు ఉన్నాయి. దానికి ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు బాల్ మన కోర్టులో లేదు, డిసిషన్ కూడా నా దగ్గర లేదు. So let's wait and see ఏం జరుగుతుందో అని ధోని అన్నాడు.
అవునా పిల్ల, దీన్ని బట్టి చూస్తే ధోని IPL 2025 ఆడేటట్టే కనిపిస్తుంది కదా పిల్ల.
అవును పిల్లగా, కానీ 4 కన్నా ఎక్కువ రిటెన్షన్స్ ఉండాలని సిఎస్కే కోరుకుంటుంది. కానీ ఈ డిసిషన్స్ కేవలం బీసీసీఐ నిర్ణయం పైన డిపెండ్ అయి ఉంది. ఇక్కడ ఇంకో మంచి విషయం ఏంటంటే 2021 కన్నా ముందు ఒక రూల్ ఉంటుండే. అదేంటంటే ఒక ప్లేయర్ ఇంటర్నేషనల్ నుండి రిటైర్ అయి 5 ఇయర్స్ కన్నా ఎక్కువ సంవత్సరాలు అయితే అతను అన్క్యాప్డ్ ప్లేయర్గా పరిగణనలోకి తీసుకోవచ్చు. అంటే అతను ఇండియాకి ఎప్పుడూ ఆడలేదు, అతనికి డబ్బులు తక్కువ ఇచ్చి టీంలో ఆడించవచ్చు. ఇప్పుడు ఇదే రూల్ని సిఎస్కే వాడుకోవడానికి ట్రై చేస్తుంది పిల్లగా. ధోని రిటైర్ అయి 5 ఇయర్స్ అయిపోయింది. సో అతను అన్క్యాప్డ్ ప్లేయర్గా ట్రీట్ చేసి తక్కువ మనీకి టీంలో ఉంచాలని అనుకుంటుంది పిల్లగా.
సిఎస్కే పెద్ద ప్లానే వేసింది కదా పిల్ల. ఇక నాకు తెలిసి ఈసారి ధోని 50% ఆడే ఛాన్సెసే కనిపిస్తున్నాయి. సో గాయ్స్, మీరు ఈ ధోని ఆడటం పైన ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ధోని ఆడాలా వద్దా, మీ ఒపీనియన్ని కమెంట్లో చెప్పుర్రి.